హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. చాలా రోజులు అవుతుంది కదా నేను వీడియో పెట్టి, కనీసం వారం దగ్గరగా వస్తుందన్నమాట. అన్నీ షార్ట్సే పెడుతున్నాను కానీ ఫుల్ వీడియోలు అయితే పెట్టలేకపోతున్నాను అనమాట. ఈ పెద్ద పండుగ వచ్చినప్పుడే అనమాట మాకు ఎక్కువగా బట్టలు అయితే ఉంటాయి అనమాట. నేను స్టిచ్చింగ్ అయితే చేస్తాను కదా, ఇక్కడ బ్లౌజులు కొన్ని అయితే అంబరే అంబరెల్లా ఫ్రాక్స్ ఇవైతే ఉన్నాయి అనమాట. ఇంకా అందుకోసం ఈ బట్టలు ఉండటం వలన స్టిచ్చింగ్కి అందుకే నాకు కుదరట్లేదు అనమాట. ఎక్కువ టైం అయితే అవుతుంది. అందుకే నేను షార్ట్స్ అయితే పెడతాను. వీడియోలు అయితే చాలా అయితే ఉన్నాయి అనమాట. నేను ధనుర్మాసం స్టార్ట్ అయిన కాడ నుంచి ముగ్గులు వీడియోలు, అలాగే ఇంట్లో వంటలు, కర్రీస్, అలాగే ఇంకా శబరిమల క్షేత్రాలకు వెళ్ళిన వీడియోలు అయితే నేను ఇది అరుణాచలం అరుణాచలం దాకే వీడియో అయితే పెట్టాను. ఇంకా చాలా క్షేత్రాలకైతే వెళ్ళాము, ఆ వీడియోస్ అన్నీ ఉన్నాయి. పెట్టడానికైతే కుదరట్లేదు. పండగ వెళ్ళిన తర్వాత మేము శబరిమల క్షేత్రాలకు వెళ్ళాం కదా, ఆ వీడియోలు అయితే పెడతానమాట. ఇంక పండగ వచ్చేసింది కదా, నేను అవి పెడతా ఉంటే మళ్ళీ ఇవన్నీ లేట్ అయిపోతూ ఉంటాయి అనమాట. పండగ ఉన్నప్పుడే ఇలాంటి వీడియోలు పెట్టడానికి మనకి ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే చూడండి, ఈరోజు అంటే ఈరోజు అంటే కాదు, ముక్కోటి ఏకాదశి రోజు నేను మా ఇంటి ముందు ఈ ముగ్గు అయితే వేసాను అనమాట. చాలా చాలా బాగా అయితే కుదిరింది. ఫస్ట్ టైం నేను ఆ ముగ్గు అయితే వేసాను అనమాట. చాలా బాగా వచ్చింది. అంటే ముగ్గు వేయటం ఫస్ట్ టైం కాదు, ఆ ముగ్గు వేయటం చాలా బాగా వచ్చిందనమాట. చాలా బాగుంది కూడా. మెయిన్గా ధనుర్మాసంలో ఇంటి ముందు ముగ్గు వేయటం అంటే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి, అది ముగ్గులు వచ్చిన వాళ్ళకి, రాని వాళ్ళకి కూడా ఒక చిన్న గీత గీసి కొంచెం కలర్స్ అలా వేసినా కూడా చాలా అందంగా ఉంటుంది కదా. పిచ్చి ముగ్గు ఏ ముగ్గు వేసినా కొంచెం కలర్ వేయటంతో చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే ముగ్గు వేయటం అయిపోయింది. తలస్నానం చేసిన తర్వాత ఇక నా ఇక్కడైతే దీపం అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంట్లో పటాలకి ఈ మందారం పూలైతే నేను బయట నుంచి అంటే పూలు అనేది కొనకుండా ఇంట్లోనే మందారం చెట్లకి ప్రతిరోజు అయితే పూలు అయితే పోస్తాయి అనమాట. ఈ పెద్ద మందారాలు ఉన్నాయి కదా, చాలా బాగుంటాయి అవి. పింక్ కలర్లో చాలా పెద్ద పువ్వు అయితే వచ్చింది అనమాట. డబల్ కలర్ లాగా చాలా బాగుంటుంది అనమాట. ఒక్క పువ్వు పెట్టినా కూడా పటాలు చాలా నిండుగా ఉంటాయి వెంకటేశ్వర స్వామి పటానికి. అలాగే ఇక్కడ చిన్న పటం అయితే ఉందనమాట, పోలేరమ్మ తల్లి పటం. అసలు పటం కూడా కనిపించట్లేదు అనమాట, పువ్వే కనిపిస్తుంది. ఇక నార్మల్ పటాలకైతే ఇవి ఎర్ర మందారాలు ఉన్నాయి కదా, మా మెయిన్ గుమ్మం దగ్గర ఉన్నాయన్నమాట ఆ మందార పూలు. అలాగే చిన్న చిన్న ఈ చుక్క మల్లెలు ఇవన్నీ పెట్టాను అనమాట. ఇదిగండి ఇవైతే నేను మొన్న శబరిమల క్షేత్రాలకు వెళ్ళాము కదా, అక్కడైతే తీసుకున్నాను అనమాట. పళనిలో టెంపుల్లో సుబ్రహ్మణ్య స్వామి అయితే ఉంటాడనమాట కొండపైన.
పళని
చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. నేను ఆ వీడియో కూడా పెడతానండి. అక్కడైతే తీసుకున్నాను అనమాట మూడు వందలు. నేను ఒంగోలులో అలాగే డీమార్ట్లు అయితే లేవన్నమాట. ఒంగోలులో మామూలుగా స్టీల్ సామాను షాపులు అడిగితే నాలుగు వందలు ఆహ్, ఐదు వందల లోపైతే చెప్పారు. నా తిరు తిరుపతికైతే వెళ్ళిన తర్వాత తీసుకుందాం అనుకున్నాను. అంతకుముందు మా పూజా మందిరంలో తామర పుష్పాల్లాగా ఆ దీపాలైతే అంటే ఈ ఆ దీపరాజన కుందులైతే ఉన్నాయి గదా! అవి నేను ఆహ్, తిరుపతిలో అయితే తీసుకున్నాననమాట. రెండొచ్చి నూట యాభై రూపాయలు చాలా చీప్‌గా అయితే వచ్చినియి. ఆహ్, కనీసం ఒక నాలుగు ఆహ్, నాలుగు సంవత్సరాలు అవుతుందిలెండి. మా హర్షి పాపకి అక్కడే తల వెంట్రుకలైతే ఇచ్చాము గదా! అప్పుడు తీసుకున్నాం అనమాట. ఆహ్, మళ్ళీ నేను ఈ ఇవి తీసుకుందామంటే ఈ శంకు చక్రాలున్న దీప దీప కుందేలు తీసుకుందామంటే నాకు ఇంకెక్కడ ఆహ్, ఉన్నాయి గానీ, కానీ ఎక్కువ రేటయితే చెప్తున్నారనమాట. ఏదో ఒక టెంపుల్ దగ్గర తీసుకుంటేనే మనకి గుర్తుంటది. ఎక్కడ పడితే అక్కడ ఆ! తీసుకుంటే మనకు ఒక గుర్తింపు అనేది ఉండదు కదా! ఏ వస్తువైనా. అలాగే ఈ సంవత్సరం అయితే మేము గూడా ద- ఈ శబరిమల క్షేత్రాలకు వెళ్ళాం గదా! పళనీలైతే చాలా చీప్‌గా వచ్చినాయి. గురువాయూర్‌లో యాక్చువల్‌గా ఏందంటే గురువాయూర్‌లో ఆహ్, ఇత్తడి బాగా ఫేమస్ అనమాట. అలాగే ఆహ్, ఇక్కడ గూడా అంటే పళనిలో గూడా ఎక్కువున్నాయనమాట. ఆహ్, కానీ నేను గురువాయూర్‌లో తీసుకుందాం కానీ ఇక్కడే తీసుకున్నాననమాట. గురువాయూర్‌లో ఇంకా ఒక హండ్రెడ్ అయితే ఎక్స్‌ట్రా ఉందనమాట. అందుకే నేను ఇక్కడైతే తీసుకున్నా. అంటే నాలుగు వందలు అలా చెప్తున్నారనమాట గురువాయూర్‌లో. నేను గురువాయూరు వెళ్ళకముందే పళనిలో అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఆ ముక్కోటి రోజే ఆహ్, ముక్కోటి అంటేనే ముక్కోటి ఏకాదశి అంటేనే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన రోజనమాట. ముక్కోటి దేవతలకి ఈరోజు పూజ చేసినంత పుణ్యఫలం అయితే మనకు దక్కుతుంది. మనం చేసే పూజ ఆహ్, అనేది మన పిల్లలకి దక్కుతుంది కదా! అందుకే ఈరోజు నార్మ్ ఆహ్, నార్మల్‌గా ఏందంటే నా డైలీ ఇంట్లో ప్రతిరోజు సాయంత్రం పూట అయితే పూజ చేస్తాను. ఫెస్టివల్ అంటే పండగలప్పుడు శుక్రవారం మట్టికి ఉదయం చేస్తాననమాట. అలాంటిది ఇక నా ఈరోజు ముక్కోటి ఏకాదశి అంటేనే ఇక నా పూజలతోటి వెలిగిపోతూ ఉంటుంది కదా! మన ఇల్లు వాకిళ్ళు మొత్తం ఈ ముగ్గులు ధనుర్మాసంలో వచ్చే ఈ ముక్కోటి స్వామివారికి చాలా మంచిదనమాట. అలాగే ఈరోజు మా ఊర్లో కూడా ఆ టెంపుల్‌లో అంటే ప్రతి ఊర్లో టెంపుల్ అలాగే తిరుమలలో కూడా ఆ ఉత్తర ద్వార దర్శనం అయితే ఉంటదనమాట. తిరుమల వెళ్ళలేని వాళ్ళు మన ఊర్లోనే ఆ స్వామివారు అంటే మా ఊర్లో అయితే కేశవ స్వామి టెంపులు నిన్నే అనౌన్స్‌మెంట్ అయితే చేశారనమాట. ఉత్తర ద్వార దర్శనం అయితే ఆహ్, ఆహ్, ఇక్కడే మా ఊర్లో అయితే ఆహ్, చాలా బాగా అయితే చేస్తున్నారు. అక్కడికి కూడా వెళ్దాం అనుకున్నాము. కానీ వెళ్ళాము. కానీ నేను వీడియో అయితే తీయలేదనమాట.
ఈ
ముగ్గులు వేయటం, అలాగే ఇంట్లో ఆహ్, ఈ పూజ చేసుకోవటం, ఇంట్లో ఇక మళ్ళీ వంట పని ఇవన్నీ ఉన్నాయన్నమాట. చాలా హడావుడిగా ఉంటుంది. ఇక పండగ అంటేనే ఖచ్చితంగా నార్మల్ టైంలో కన్నా పండగలప్పుడు మనకి ఆహ్, ఏదో ఒక చ- పని అయితే అస్సలు కాదనమాట. ఇక ఏదో నిదానంగా అయిపోతుంటది. నార్మల్ టైంలో కన్నా పండగల టైంలో చాలా ఎక్కువ హ్మ్, వర్క్ అంటే ఇంట్లో పని ఉన్నట్టుగానే ఉంటది. ఇక నేను ఈ పని మొత్తం పూజ ఇవన్నీ చేసుకొని ఇక టెంపుల్స్‌కి వెళ్ళేసరికి అప్పటికే క్లోజ్ చేస్తూ ఉన్నారనమాట. మళ్ళీ సాయంత్రం నాలుగు నుంచి ఓపెన్ చేస్తారు. హడావుడి హడావుడిగా అయితే వెళ్ళామనమాట. ఇక నేను వీడియో తీసుకుంటా కూర్చుంటే మళ్ళీ టెంపుల్ క్లోజ్ చేస్తారు కదా! అంటే పన్నెండు దాటిన తర్వాత వెళ్ళాననమాట. అప్పటికి నాకు పన్నెండున్నరకి అలా అయిపోయిందనమాట ఇంట్లో. ఈ పూజలు ఇవన్నీ అంత టైం అయితే తీసుకుందనమాట. ఎందుకంటే ఈరోజు కూడా స్కూల్ అయితే ఉందనమాట. పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళారు. ఈలో ఈరోజు సెలవు ఉన్నట్టయితే నాకు అంత హడావుడి ఉండేది కాదు. ఇక నా పిల్లలకి బాక్సులు ఇవన్నీ పెట్టి నా ఇంట్లో పూజ ఇవన్నీ చేసుకునేందుకు లేట్ అయిపోయింది. అందువలన అనమాట. లేకపోతే ఉదయాన్నే పూజ చేసుకుని తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు వంట పని అయితే చేసేదాన్ని. అందుకే హడావుడిగా వెళ్ళటంతో ఇక నేను ఆ ఉత్తర ద్వార దర్శనం మా ఊర్లో ఈసారి చాలా కొత్తగా చాలా మంచిగా అలంకరణ అయితే చేశారు. ఇక వీడియో తీయటానికైతే కుదరలేదు. అదరా బెదరయ్యిందనమాట మాకు గుడికాడికి వెళ్ళటము. మొత్తానికి ఇక్కడైతే ఇదిగండి చూస్తారు కదా, ఈరోజు నేను శంకు చక్రాలు దీపాలు అయితే తీసుకున్నాను కదా ప పళనిలో. అవైతే స్వామివారికి ఎంతో ఇష్టమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజు అయితే ఈ రోజు కోసమే నెల రోజుల మించి ఆ దీ ఆ దీపం కుందులైతే పెట్టుకున్నాను అనమాట. ఈ రోజైతే స్వామివారికి కొత్త దీపాల్లో శంకు చక్రాలు, స్వామివారికి చాలా ఇష్టమైన శంకు చక్రాలు కదా ఆయన ఆయుధాలు, ఆ వాటితోటైతే నేను అలా ఉండే ఈ దీపాల దీపా కుందులతోటైతే దీపం అయితే వెలిగించుకున్నాను. అలాగే ధూప్ స్టిక్ అయితే వెలిగించాను. చాలా మంచి స్మెల్ తోటి సాంబ్రాణి వెలిగించినంత మంచి స్మెల్ తోటి ఇల్లంతా కమ్మిపోతుంది అనమాట. ఇదైతే డెబ్బై రూపాయలు, చాలా చాలా బాగుందనమాట. నేనైతే అంతకుముందు వీడియోలో అయితే చూపించాను కదా. అలాగే మొత్తానికి నా పూజ అయితే పూర్తి అయిపోయిందనమాట. ఏదో సాధించినంత హ్యాపీగా ఉంటుందన్నమాట పూజ చేసినప్పుడు. నాకైతే మంచి ఆ స్మెల్ తోటి ఈ ధూపంతో ఇల్లంతా ఇలా మంచి స్మెల్ తోటి చాలా బాగుంటుంది అనమాట. శుక్రవారం రోజు నేను ఖచ్చితంగా అలాగే ఈ పండగలప్పుడు అంటే రోజు అయితే ఈ ధూప్ స్టిక్ అయితే వెలిగించను, మామూలుగా నార్మల్గా కడ్డీలు అయితే వెలిగిస్తాను. అలాగే ఇక్కడైతే ఒకసారి అయితే చూడండి అసలు ఎంత వెలుగుతూ కళకళలాడిపోతూ మన పూజా మందిరం. అలాగే ఈరోజు ముక్కోటి ఏకాదశి రోజు ఈ శంకు చక్రాలతో ఉన్న ఈ ప్రమిదలైతే దీపం కొందులైతే వెలిగించాను కదా, చాలా చాలా బాగున్నాయి అనమాట. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడైతే ఇదిగండి అమ్మవారిని అయితే చూసారా, లక్ష్మీదేవి అనమాట. నేను శ్రీరంగం అంటే గోల్డెన్ టెంపుల్ దగ్గర అయితే అమ్మవారు అయితే తీసుకున్నాను అనమాట. దీని గురించి ప్రత్యేకంగా నేను ఒక రోజైతే చూపిస్తాను. అలాగే పళనిలో పటం అయితే తీసుకోకుండా సుబ్రహ్మణ్యం స్వామి గుర్తుగా ఆయన చేతిలో ఉంటుంది కదా, అది ఏమంటారు, అదొక సోలవలాగా అది కూడా తీసుకున్నాను అనమాట. ఇవన్నీ నేను ఇంకో రోజు వీడియోలో అయితే చూపిస్తానండి ప్రత్యేకంగా. ఇవన్నీ నేను ఏమేమి తీసుకున్నానో అప్పుడైతే చూపిస్తాను. అంటే మా పూజా మందిరంలో ఉన్నాయి.
కొన్నైతే ఇంట్లోకి సంబంధించినయన్నీ వాడేసాము. ఈరోజు అంటే దీపం పెట్టిన తర్వాత హారతి అవన్నీ ఇచ్చాను గదా! అలాగే ముక్కోటి ఏకాదశి స్వామివారికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన రోజు గదా! ఈరోజు అలా ఒక తులసి దళం గూడా అయితే పెట్టాననమాట. ముందు పూజ చేసుకునేటప్పుడైతే మర్చిపోయాను. తర్వాత గుర్తొచ్చిందనమాట. ఇంట్లో ఎలాగో తులసి మొక్కలు సైడు అంటే పూజా మందిరంలో పెట్టుకోవటానికి పక్కనైతే పెట్టున్నాయి. వేసున్నాయనమాట. తులసి మొక్కలు ఒక రెండైతే.
తులసిమాల వేద్దాం అనుకున్నాను. ఈరోజు స్వామివారికి ఇష్టమైన పండగ కదా, వేద్దాం అనుకుంటే నేను అసలు యాక్చువల్‌గా అసలు మర్చిపోయాను. అందుకే గుర్తొచ్చి పూజ చేసినా కూడా ఇంకా దీపాలు అయితే వెలుగుతున్నాయి కదా, ఇంక నా ఇప్పుడే కదా పూజ చేసింది, అందుకే రెండు తులసి దళాలు అటువైపు ఇటువైపు పెట్టాను. చాలా చాలా బాగుందనమాట. కింద సైడు ఇంకో పటం కూడా ఉంది కదా స్వామివారిది, ఆ పటం కాడ కూడా పెట్టాను అనమాట. ఈరోజు ముక్కోటి ఏకాదశి అంటే ఉత్తర ద్వార దర్శనం, మెయిన్ ద్వారం గుండా కాకుండా ఉత్తర ద్వార దర్శనం అయితే చేసుకుంటారు కదా, మోక్షం లభిస్తుందని ఉత్తర ద్వార దర్శనం గుండా మనం స్వామివారిని దర్శనం చేసుకుంటే, అంటే వెంకటేశ్వర స్వామే కాదు ఏ స్వామినైనా కూడా, అంటే అమ్మవార్లను కాదు, స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం గుండా మనం ఆ స్వామివారిని దర్శనం చేసుకుంటే మోక్షం లగిస్ లభిస్తుంది, స్వర్గానికి వెళ్తామని ఒక నమ్మకం అనమాట. నమ్మకమే కాదు, పెద్దల నాటి నుంచి ఆనవాయితీగా వస్తుంది కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజు ఖచ్చితంగా ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే చాలా మంచిదనమాట. అలాగే నా ఇంట్లో పూజ ఇవన్నీ వంట పని ఇవన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేము ఒంగోలు అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేము అంతకుముందుకి నార్మల్‌గా ఒంగోలులో అద్దంకి బస్ స్టాండు దగ్గరైతే మొక్కలైతే తీసుకొచ్చేవాళ్ళవి. అక్కడే అమ్ముతూ ఉంటారనమాట. అలాగే మేము మొన్న డీమార్ట్‌కి వెళుతూ ఇక్కడైతే చూసామనమాట. అంటే నెల్లూరు ఒంగోలు నెల్లూరు బస్ స్టాండ్ దగ్గర పరమటి వైపు అయితే పెట్టుందనమాట. Nellore bus stand circle area అనమాట. ఇక్కడైతే చాలా చాలా మొక్కలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇక్కడికైతే ఎప్పుడైతే రాలేదు. మేము ఎక్కువగా అద్దంకి బస్ స్టాండ్ సెంటర్ ఆ సర్కిల్లో అయితే అమ్ముతారనమాట మొక్కలు, అక్కడే తీసుకొచ్చుకునేవాళ్ళమి. ఈసారి అయితే ఇక్కడికైతే వచ్చామన్నమాట. అంటే మర్చిపోయి అక్కడికి వెళ్ళాము. మళ్ళీ అరే ఇక్కడ మొక్కలు అమ్ముతారు, ఇక్కడైతే చూద్దామని ఇక్కడికి వస్తే అసలు రెండు కళ్ళు సరిపోలేదనమాట. ఆ మొక్కలు అంటే చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. అలా మేము అంత ముందుకి వేరే దగ్గరైతే తీసుకునేవాళ్ళం కదా, అక్కడికి ఇక్కడికి రేట్ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. అక్కడైతే అక్కడ హండ్రెడ్ అయితే ఆ మొక్క వచ్చేసి ఇక్కడైతే ఫిఫ్టీ రూపీస్ అనమాట. చామంతి మొక్కలకి వంద రూపాయలు అనమాట. ఇక్కడైతే యాభై రూపాయలు. అలా చాలా రేటు అంటే రీజనబుల్ రేటుకి అయితే ఉన్నాయన్నమాట. చాలా రేటు తేడా అయితే ఉందనమాట. ఇక్కడే ప్రతిసారి నా మొక్కలు మాకు ఇంట్లో కావాల్సినవి ఇక్కడే తీసుకుందామని ఇక్కడ ఫిక్స్ అయ్యాను అనమాట. ఇది చాలా మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఒకటి ఉంది ఒకటి లేదు అనుకోవటానికి లేదు. ఈ మొక్కలు అంటే ఆర్టిఫిషియల్ మొక్కలు అయితే చాలా బాగున్నాయి. ఇవైతే అసలు ఆ బోలెడన్ని ఉన్నాయన్నమాట. అసలు ఒక మొక్క చూసి ఒక మొక్క అయితే చూడలేకపోయాం అనమాట. అన్ని మొక్కలైతే అన్ని మోడలు, అసలు ఫ్లవర్స్ అయితే లేవన్నమాట వీటికి. ఆ ఆకులే వీటికి చాలా అందంగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే అసలు ఏ మొక్క తీసుకోవాలో కూడా అర్థం కాలేదు. కాకపోతే ఇవి కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి అనమాట. ఆ రేటు కూడా ఐదు వందల లోపు అలా ఉన్నాయన్నమాట. ఆరు వందలు ఆరు వందల లోపే ఈ మొక్కలైతే ఉన్నాయన్నమాట. అదే మేము అద్దంకి బస్ స్టాండ్ సర్కిల్ అయితే ఒక్కొక్క మొక్క మూడు వేలు దాకా నాలుగు వేలు అలా చెప్తున్నారనమాట. అసలు ఈ మొక్కలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. కొన్ని ఏంటంటే పువ్వులు పూసుంటేనే వాటికి అందం అనిపించింది. కొన్ని పువ్వులు లేని ఆ మొక్కలు ఇలా ఆకులతో ఉన్న మొక్కలు చాలా బాగున్నాయి అనమాట. పువ్వులు లేకపోతేనేమి చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడే మట్టి కూడా అమ్ముతున్నారనమాట. మాదంటే పల్లెటూరు కాబట్టి మాకు ఇంటి దగ్గరే ఈ బంకమట్టి, ఆ ఇసుక ఇవన్నీ దొరుకుతాయి. నా సిటీస్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి మట్టి అనేది దొరకదు కదా, అందుకని వీళ్ళు ఈ మొక్కలు అమ్మే దగ్గరే మట్టి కూడా అమ్ముతున్నారనమాట. ఇక వాళ్ళకి ఏంటంటే నార్మల్గా కుండీల్లోనే వేసుకోవాలి మొక్కలైతే. ఇక అందుకోసం ఇక్కడే వాళ్ళు కుండీలు కూడా పెద్దవి అయితే ఉన్నాయి అనమాట. అంటే మట్టి కాదు, ప్లాస్టిక్ కుండీలు అయితే ఉన్నాయి.
గుమ్మానికి పక్కన సైడ్లో వేలదీసటానికి కూడా ఆ కుండీల్లో చాలా చాలా బాగున్నాయి అన్నమాట. అసలు కుండీలు కూడా ఇక్కడే అమ్ముతున్నారు అనమాట. చాలా బ- మొక్కలైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇదిగండి ఇక్కడ అంటే నెల్లూరు బస్ స్టాండ్కి ఆ దగ్గరలోనే అనమాట.
ఇక్కడైతే చూడండి మనకి ఏనుగులు, జింకలు, అలాగే కొన్ని జంతువుల మోడల్లో అలా ఆకుల చెట్లు అలా అసలు చాలా బాగున్నాయి అన్నమాట. అంటే పార్కింగ్లో అంటే పార్కుల్లో ఉంటాయి కదా, నైస్గా చాలా అందంగా పెట్టుంటారనమాట. అలాంటి మొక్కలు కూడా ఇక్కడైతే ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి. ఇక్కడైతే మేము కొన్ని కావాల్సినవి అయితే చామంతి మొక్కలు, గులాబీ మొక్కలు, అలాగే ఈ మొక్కలు చామంతి మొక్కలు ఉన్నట్టే ఉంటాయి. కాకపోతే వీటిని ఏంటంటే విడిగా అయితే దొరుకుతాయి అనమాట. అక్కడైతే దొరకలేదు మాకు ఇవైతే. మేము వేరే చోట అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట.
ఎప్పుడైనా మొక్కలు వేయాలంటే సాయంత్రం పూటే వేయాలి. ఇప్పుడైతే తీసుకొచ్చిన మొక్కలైతే ఈసారి నేను కింద వేయకుండా కుండీలు అయితే వేస్తున్నాను. నేను నెక్స్ట్ వీడియోలో మొత్తం క్లారిటీగా అయితే చెప్తాను. ఇంతేనండి.